హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో రైస్ చేశానండి, ఆలు పుదీనా రైస్. సో మనం స్పెషల్ కావాలంటే మనం బిర్యానీలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ రకమైన రైస్ ఆలుతో పుదీనాతో కాంబినేషన్ రైస్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకున్నాను. ఒక హాఫ్ కట్ పుదీనా తీసుకొని పచ్చిమిర్చి ఒక మూడు వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఒక ఐదు వెల్లుల్లి, కొంచెం అల్లం వేసుకొని ఇవి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టేసాను. సో ఇది రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసి ఇది కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్ పెట్టేసుకున్నాను. టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. చెక్క లవంగాలు రెండు వేసుకొని, జీడిపప్పులు అండి ఆప్షనల్ ఇది, జీడిపప్పులు వేసుకొని ఒక టూ ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నాం కదండి పేస్ట్, అది కూడా వేసేసుకోవాలి. పుదీనా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా దీంట్లో కారం ఏమి వేయమండి. మీకు కొంచెం స్పైసీ కావాలంటే పచ్చిమిర్చి వేసుకోండి, సరిపోతుంది. ఒక టూ టమాటాస్ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక నాలుగు ఆలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కొంచెం లావుగా పీసెస్ అన్నీ బాగా కలిసేలా కలిపేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి ఆలూని. ఇప్పుడు ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, one spoon garam masala, one spoon biryani masala వేసుకొని కలిపేసుకోవాలి. నేను one and half cup rice చేస్తున్నాను. సో త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. సో ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసానండి బియ్యం. అది కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒక మూడు విజిల్ అండి, మూడు విజిల్ వస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. సో మూడు విజిల్ తర్వాత చూస్తున్నాను, ఓపెన్ చేస్తున్నాను. చూడండి, రెడీ అయిపోయింది కదా ఆలు పుదీనా రైస్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
నేనైతే సర్వ్ చేసేస్తున్నాను. సో సండే స్పెషల్గా ఇది పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా రైస్ చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.